ఇప్పుడు మొండలాగా కూర్చొని మొండ కబుర్లు చెప్తున్నాడు. ఎందుకు ఆ మొండ మాటలు మాట్లాడటం? మగోడు మగోడు మాటలు మాట్లాడు.
అసలు ఏంటి మేడం, అసలు వైసీపీ పార్టీ తీగలాగితే డొంక కదిలినట్టుగా వాళ్ళ వ్యవహారాలు బయటకు వస్తున్నాయి కదా.
వాళ్ళ భాగవతం అంతా బయటకు వస్తుంది. తొందర ఎందుకు? ముందుంది ముసలి పండగ. సొమ్ము నీళ్ళు ఉలుకుపడితే అలాగ పొంత నీళ్ళు ఎవడు పోసుకుంటాడు రా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ? ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ, ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు అందరూ గుర్తు పెట్టుకోండి, మీరు సొమ్ము నీళ్ళకి ఉలుకుపడద్దు. పొంత నీళ్లు పోసుకోవాల్సిన రోజులు ఉన్నాయి, దగ్గరలోనే ఉన్నాయి, గుర్తు పెట్టుకోండి. పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి సిగ్గు అనిపించట్లేదు. Why not one seventy five అన్నారుగా, మరి అయ్యి పదకొండే వచ్చినాయి, మిగతా అన్ని సీట్లన్నీ ఏమైపోయినాయి? Why not one seventy five అన్నారు, పదకొండు సీట్లు వచ్చినాయి, మీకు సిగ్గు అనిపించట్లేదు? అయినా ప్రెస్ ముందుకు ప్రెస్ ముందుకు రావడానికి, మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపించట్లేదు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళకి ఏ మొహం పెట్టుకొని వస్తున్నారయ్యా మీరు?
ఏంటి మేడం, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో ఎగ్ పఫ్లు తింటాకి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు చేశారని చెప్పి కూడా ఉన్నాయి. అసలు ఎలా చూడొచ్చండి?
ఎగ్ పప్పులు తింటారు, ఏ పప్పులైనా తింటారు, వాళ్ళ సొమ్ము కాదు కదా. వాళ్ళ సొమ్ము అయితే ఏంటి ఆచి తూచి ఆలోచించి ఖర్చు పెడతారు. ఎగ్ పప్పులకి మూడు వందల కోట్లేనండి ఆశయంగా కాకపోతే ఆ ఆ డబ్బులు పేద ప్రజలకు పెంచ పంచొచ్చు కదా, ఇవ్వచ్చు కదా. మహిళలకు ఇచ్చాము ఇచ్చాను, ఏమి ఇచ్చారు మీరు? పేద ప్రజలకు ఏమి ఇచ్చారు? ఏమి లబ్ధి పొందారు? ఏమి ఇచ్చేశారు మీరు? ఎగ్గు పప్పులకి వాడుకుంటారు, ఏటికైనా వాడుకుంటారు. ఎందుకంటే వాళ్ళు దోచుకున్నారు కదా, ప్రజల సొమ్మంతా దోచుకొని ఎగ్గు పప్పులుగా వాడుకుంటారు, దేనికైనా వాడుకుంటారు, వాళ్ళు జలసాలుగా వాడుకుంటారు. అంతెందుకు సొంత ఫ్లైట్లో, పర్సనల్ ఫ్లైట్లో వెళ్తారు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు కాదు కదా, నలుగురితో పాటు వెళ్తున్నాడు ఫ్లైట్లో. సిగ్గనిపించట్లా నీకు జగన్మోహన్ రెడ్డి? జనం సొమ్ముతో తిని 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 పందికొక్కలో ఊరేవు. ఆ ఇప్పుడేమో లేకపోయేసరికి సింగిల్ ఫ్లైట్ లేకుండా పాపం నలుగురితో పాటు వెళ్ళిపోతున్నావా మామూలుగా?
అసలు ఏంటి మేడం, అసలు రెడ్ బుక్ పేరుతో రాష్ట్రాన్ని మొత్తం రావణ కాస్ట్ చేశారు. అసలు అది రెడ్ బుక్ వెర్రి బుక్ అని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అసలు ఆ రెడ్ బుక్ దేనికి, ఏమన్నా అభివృద్ధి చేరితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కదా, మీరు ఎందుకు అంత హడావిడి చేస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమే మరి మాది కదా. మరి రెడ్ బుక్ వారు రాసినప్పుడు మరి మీరు చేసిన అరాచకాలని మేము బయటికి తీయాలి కదా. మేము మర్చి మనుషులం కదా, మేము మర్చిపోతామని బుక్గా రాసుకున్నాము, తప్పేముంది? మేము రాసుకుంటాము, అది మా ఇష్టము. మేము మర్చిపోకుండా మీరు ఏ తారీఖులో ఏమేం చేశారో, ఏ ఏ నెలలో ఏమేం చేశారో మీ చరిత్ర అంతా, మీ బొట్ట బయలంతా అందులో రాసుకొని ఉంచుకున్నాము. ఒక్కొక్కరుగా అందరూ తవ్వుతా ఉంటారు, తొందర ఏం పడొద్దు, అందరూ కటకటాలు వెనక్కే వెళ్తారు, ఏం కంగారు పడమాకండి. ఆ రెడ్ బుక్ బయటకు వచ్చేస్తుందని భయం వేస్తుందా? అందరికి వెన్నులో వణుకు పుడుతుందా ఏంటి?
అసలు ఎందుకు మేడం అంత భయపడతా కారణం ఏంటి? అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా నా వెంట్రుక కూడా పీకలేరని చెప్పి మాట్లాడారు. అసలు అంత మాట్లాడే మనిషి ఈ రోజు ఇంత భయపడతా కారణం ఏమంటారు అసలు?
వాళ్ళు చేసిన అరాచకాలు అంటే నెక్స్ట్ ప్రభుత్వం కూడా మాదే వస్తుందని ధీమాతో ఉన్నారండి. Why not one seventy five అన్నాడు కదా, నెక్స్ట్ ప్రభుత్వం కూడా మాదే వస్తుందని పాపం ధీమాతో ఉండి పదకొండు సీట్లు వచ్చేలకే వెన్నులో వణుకు పుట్టి మరి ఏం చేస్తారండి, మా ఇంటికి కూడా పీకలేమన్నాడు, ఇప్పుడు భయం వేస్తుందని అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
అది
అసలు ఏం చెప్తారు మేడం వైసీపీ పార్టీ గురించి? అసలు ఏం చెప్తారు అసలు?
వైసీపీ పార్టీ గురించి అసలు ఏముందండి చెప్పడానికి? చెత్త ప్రభుత్వం. ఆ కాంగ్రెస్ పార్టీలో ఎదిగి వాళ్ళ నాన్నగారు వచ్చారు, ఆ కాదు కూడదని చెప్పి వైఎస్ఆర్సీపీ అని కొత్త ప్రభుత్వం పెట్టుకున్నారు. పెట్టుకొని జనాలు ఏదో ఉద్ధరించేస్తాం అన్నట్టు వచ్చేసేసాడు ఎగేసుకొని. ఇప్పుడు మొండలాగా కూర్చొని మొండ కబుర్లు చెప్తున్నాడు. ఎందుకు ఆ మొండ మాటలు మాట్లాడటం? మగోడు మగోడు మాటలు మాట్లాడు.
అసలు ఏంటి మేడం, అసలు వైసీపీ పార్టీ తీగలాగితే డొంక కదిలినట్టుగా వాళ్ళ వ్యవహారాలు బయటకు వస్తున్నాయి కదా.
వాళ్ళ భాగవతం అంతా బయటకు వస్తుంది. తొందర ఎందుకు? ముందుంది ముసలి పండగ. సొమ్ము నీళ్ళు కొలుకు పడితే అలాగ పొంత నీళ్ళు ఎవడు పోసుకుంటాడు రా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ? ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ, ప్రతి నాయకులు ప్రతి కార్యకర్తలు అందరూ గుర్తు పెట్టుకోండి, మీరు సొమ్ము నీళ్ళకి ఉలుకు పడద్దు, పొంత నీళ్లు పోసుకోవాల్సిన రోజులు ఉన్నాయి, దగ్గరలోనే ఉన్నాయి, గుర్తు పెట్టుకోండి.
అసలు అన్నా క్యాంటీన్ల విషయాలు చూసుకుంటే వాళ్ళు దోచుకోవడానికి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి.
మరి నువ్వేం చేసావు? అన్న క్యాంటీన్లు ఉన్నాయి కూడా నువ్వు పడగొట్టి ఇచ్చేసావు కదా. ఆ అన్న క్యాంటీన్ లేకపోతే ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెట్టడం వల్ల పేద ప్రజలు ఐదు రూపాయలకి తినగలుగుతున్నారని అంటే కడుపు నిండా అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల ఇప్పుడు తినగలుగుతున్నారు. ఆ రోజున ఎంత ఎంతమంది పంచుకున్నా సరే ఇప్పుడు ఫంక్షన్లు చేసుకున్నా మిగిలిపోయినవి ఫంక్షన్లు పంచండి పంచండి అని చెప్పి నెత్తి నోరు బాదుకున్నారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ ఉన్న ప్రభుత్వంలో ఎవరు ఆహారానికి కూడా ఇంట్లో తినటానికే గడవడానికి కష్టంగా ఉంటే ఇంకా ఐదు రూపాయలు అన్న క్యాంటీన్లు ఇంకేం నడుస్తాయండి? ఏంటి ఇంట్లో ఫ్యామిలీ గడవడానికే చాలా కష్టంగా ఉంటే బయట పేదలకి ఏం పంచుతారండి జనాలు? ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్లు పెట్టబట్టి ఐదు రూపాయలకి ఉచిత భోజనము అందగలుగుతుంది.
అసలు ఏంటి మేడం, అసలు ఎలా చూడదు? ఈ రోజున గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా దస్తావేజులు మొత్తం పూర్తిగా మట్టంలో కాల్ చేస్తా ఉన్నారు. అసలు ఎలా చూడదు? ఇంకా వైసీపీ పాలన జరుగుతుందో లేక వాళ్ళు భయపడతా ఇలా చేస్తున్నారు అనుకోవచ్చు.
వాళ్ళ భాగవతం అంతా బయటపడిద్దని దస్తావేజులన్నీ కాల్ చేస్తున్నారండి. మరి దొంగ ఫైల్ కదా, మరి అవన్నీ ఒరిజినల్ ఫైల్ అయితే కాల్ చేస్తున్నంత అవసరం లేదు కదా. నువ్వు ఒరిజినల్, నువ్వు జెన్యున్ అయినప్పుడు నువ్వు ఫైల్ కాల్చాల్సినంత అవసరం లేదు కదా. నువ్వు ఫైల్స్ అలాగే ఉంచొచ్చు కదా, నువ్వు జెన్యునే కదా, నువ్వు పర్ఫెక్ట్ గా నువ్వు రాజకీయాల్లో నువ్వు రాణించావు కదా. నువ్వు అంత పర్ఫెక్ట్ రాజు అయితే నువ్వు దస్తావేజులు ఎందుకు కల్పించాలి, చేయాలి? నువ్వు అంతే ఉంచొచ్చు కదా, దాని ప్రకారమే ఫాలో అవుతారు కదా. ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నువ్వు కాల్చాల్సినంత అవసరం లేదు కదా.
అసలేంటి సూపర్ సిక్స్ పథకాలతో కూడా రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు మహిళలకి ఇస్తాన్న హామీలు ఏమి ఇంతవరకు మొదలు పెట్టలేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడదు? గత ప్రభుత్వంలో చూసుకుంటే మహిళలకి పెద్దపీట వేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి మేడం,
మహిళలు పిచ్చోళ్ళండి, కుడివిత్తే పండగండి మహిళలకి. ఏం చేస్తారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో? పాప కొండలు పెట్టి బిందెలు తీసుకుంటున్నాడని తెలియట్లే తెలియలేదండి జనానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. ఏం చేస్తారండి మరి? ఆ ఏం చేస్తారండి మరి? పాపం పాపం ఏముందండి ఇప్పుడు మరి? ఆ ఆడవాళ్ళని తప్పు పట్టకపోతే ఇంకెవరిని తప్పు పట్టలేరు కదా. ఆడవాళ్ళ మీద నిందలైపోతే సూపర్ సిక్స్ పథకాల గురించి నువ్వు మాట్లా మీరు మాట్లాడమాకండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు. ఏంటి ఈ సూపర్ సిక్స్ పథకాల వల్ల ఆడవాళ్ళకి లబ్ధి పొందాల్సిన అన్ని పొందుతాయి, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతాయి. మీరేం కంగారు పడమాకండి. మీరు ఏమో అంతసేపు మీరు హామీలు నెరవేర్చిన వాళ్ళు ఏం కాదు. మీరు హామీల గురించి మీరు మాట్లాడమాకండి, సిగ్గేస్తుంది.
అసలు ఏంటి మేడం, అసలు వైసీపీ పార్టీలో అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఇంత ప్రజలెంత చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చినా సరే వాళ్ళు ఇంకా ప్రెస్ మీట్లకు వచ్చి మా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చండి? వైసీపీ పార్టీలో రోజా గారు అసలు ఆడుకుందాం ఆంధ్ర పేరుతో ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. అసలు ఎలా చూడొచ్చండి? అసలు
ఆడుకుందాం ఆంధ్ర అనే పేరుతో దోచుకోవటం ఏముంది? ఆ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖలను పంచుకున్నారు, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క ఏరియాలను పంచుకొని ఏంటి దొంగల పరిపాలన జరిగిందనమాట వైఎస్ఆర్ ప్రభుత్వంలో. ఇప్పుడు అలాంటి ప్రభుత్వానికి స్వస్తి పలికిచ్చాము ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని.
ఏంటి అసలు ఈ రోజున వైసీపీ పార్టీలో తీగలాగితే డొంక కదిలినట్టుగా వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం కూడా అసలు వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ రాజకీయంగా ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా వాళ్ళ వ్యభిచారం కూడా బయటకు వస్తుంది మేడం. అసలు ఎలా చూడొచ్చండి?
ఎలా చూసేది ఏముంది, ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నంతసేపు వాటిని కప్పుపెట్టుకున్నారు. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి బట్టబయలు అవుతుంది. ఇప్పుడు దాచుకున్నంతసేపు, గుప్పిళ్ళు ఎప్పనంతసేపు ఏదైనా సీక్రెట్ గానే ఉంటది కదా. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ లేదు కాబట్టి గుప్పిళ్ళు విప్పారు, అలా భాగవతం అంతా బయటకు వస్తుంది.
ఏంటి మేడం అసలు ఈ రోజున అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, అసలు ఆ పోలవరం పూర్తవకపోవడం కారణం కూడా chandrababu naidu గారు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
మీరే కదా పోలవరం పూర్తవకపోవటానికి గల కారణం. ఎందుకు మళ్ళీ chandrababu naidu గారి మీద నెడతారు మీరు, ఎన్డీఏ కూటమి మీద నెడతారు? పోలవరం పూర్తి చేసే వరకు మీరు ఆగలేరా? మీకు ఆరాటం ఆగట్లేదా? మీరు వచ్చి ఏం చేశారు ఐదు సంవత్సరాల్లో? మీరు ఏమన్నా పూర్తి చేశారా? మీరు పూర్తి చేయకుండా మళ్ళీ ఎందుకు ఎన్డీఏ కూటమి వచ్చి రెండు నెలలు మూడు నెలలు కూడా కాలేదు నిండా మీరు ఎన్డీఏ కూటమిని అప్పుడే మీరు అసత్య ప్రచారాలు మొదలు పెట్టేసేసారా మీరు అంబటి రాంబాబు గారు?